హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. సో వ్లాగ్ అనేది జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశానండి. ఇప్పుడైతే ఈవినింగ్ అనమాట. టైం అయితే 5 o'clock అయితే అవుతుంది. ఇప్పుడే ఇంకా చూసి అయితే వచ్చాను కాబట్టి అంత కరెక్ట్గా అయితే చెప్పేస్తూ ఉన్నాను. సో 9కి అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసిందండి. సో స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత తనకు కొంచెం ఫుడ్ అదంతా కూడా పెట్టేసి కొంచెం ఫ్రెష్ అప్ అయితే చేయించేసాను. అండ్ ఈరోజు అయితే ఇంకా సంతకు అదంతా కూడా వెళ్ళాలి. మా హస్బెండ్ అయితే ప్రస్తుతం వాకింగ్కి అయితే వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చేసిన తర్వాత ఇంకా మార్కెట్లో వెజిటేబుల్స్, అలాగే నాకు కావాల్సిన పువ్వులు కానీ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా తెమ్మని అయితే చెప్పాలన్నమాట. అండ్ ఇప్పుడే మా హస్బెండ్ గురించి మాట్లాడుకుంటున్నాను. మా హస్బెండ్కి అయితే 100 ఏళ్ళు అనమాట. సో ఇక్కడైతే ఫోన్ అయితే వస్తుంది, నేను మీతో మళ్ళీ మాట్లాడతాను. సో ఇంకా మా హస్బెండ్ కాల్ చేశారన్నాను కదా, సో ఇంకా దీని గురించేనండి, మార్కెట్ గురించి టాపిక్ వచ్చింది. ఇంకా ఆ మార్కెట్లోనే ఉన్నారంట, ఏమేం కావాలి అవన్నీ కూడా కొంచెం అడిగారు. ఇంట్లో అయితే ఈరోజు ఏమీ వెజిటేబుల్స్ అయితే లేవండి. ఈరోజు నయనకాకి లంచ్ బాక్స్కి కూడా క్యారెట్ ఉంటే ఓన్లీ క్యారెట్ ఫ్రై అదంతా కూడా చేసేసి అయితే లంచ్కి అయితే ఇచ్చేసాను అదనమాట. అండ్ రేపు అయితే సండే కదా, సో ఇప్పుడైతే తన స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అయితే వేసేసాను. అంటే తనవి డైలీ వేర్ యూనిఫామ్, అలాగే ఈరోజు సాటర్డే కాబట్టి స్పోర్ట్స్ యూనిఫామ్ కూడా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత వాషింగ్ అయితే వేసేసాను అనమాట. అవన్నీ కూడా వాషింగ్ అయితే అయిపోయినాయండి. అండ్ బాల్కనీలో అయితే పెట్టాను. అండ్ ఇప్పుడైతే ఆరబెట్టేయాలి. అండ్ ఈవినింగ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే బట్టల వాషింగ్ అదంతా కూడాని, రేపు సండే కదండి, ఆబ్వియస్లీ కొంచెం అందరికీ కూడా కొంచెం రెస్ట్ కావాలనిపిస్తూ ఉంటుంది. రోజు మార్నింగే లెగిసిపోయి హడావుడిగా పనులు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం కదా. సో రేపు అయితే ఒక గడి లేట్గా లెగిసినా సరే పర్వాలేదు. మళ్ళీ ఎల్లుండి స్కూల్ ఉంటుంది కదా. ఎల్లుండి ఏంటంటే నయనిక వాళ్ళకి వాళ్ళ క్లాస్ మొత్తానికి గ్రూప్ ఫోటో అయితే మండే అయితే ఉన్నదటండి. సో అందు గురించి అని చెప్పి మళ్ళీ నీట్గా ప్రాపర్గా యూనిఫామ్, అలాగే ఇంకా డ్రెస్సెస్ అవన్నీ కూడా రెండు జళ్ళు అవన్నీ కూడా వేసుకుని అయితే ఇంకా రమ్మని చెప్పేసి అన్నారంట వాళ్ళ మేడం అదంతా కూడాని. సో రేపు ఇంకా బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అవన్నీ కూడా చేయాలంటే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది కదండి. వచ్చావేటి?
ఇదిగో.
తెచ్చావా?
కింద ఉన్న డౌట్ వచ్చింది, ఇదిగో చూపించుకో.
ఓకే ఓకే, అక్కడ పెట్టే చూస్తాను.
ఇదిగో నిన్ను.
బట్టల వాషింగ్ అయిపోయింది, ఆరబెడతాను. అండ్ తనకి ఏంటంటే గ్రూప్ ఫోటో అయితే ఉన్నదన్నమాట. సో ఇంకా రెండు జడలు వేసేసి రిబ్బన్స్ వేసేసి అయితే తీసుకురమ్మని చెప్పేసి అన్నారు. అందు గురించి అని చెప్పి మళ్ళీ రేపు మార్నింగ్ కొంచెం లేట్ అయిపోయింది అనుకోండి, అటు ఇటు కాకుండా ఇంకా బట్టలు అవన్నీ కూడా ఆరకుండా ఉంటాయి కదా. సో అందు గురించి అని చెప్పేసి ఈరోజు సాయంత్రమే బట్టల వాషింగ్ అదంతా కూడా వేసేసాను. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే మీరు చూసారు కదా, వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకొచ్చేసారు. అండ్ ఆయన వాకింగ్ అయిపోయింది. అండ్ నేను అవన్నీ కూడా చూపిస్తాను ఏం తీసుకొచ్చారు. అండ్ ఇప్పుడైతే ఇంకో చూస్తున్నారు కదా, ఇక్కడైతే బట్టలు అవన్నీ కూడా బకెట్లో ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడైతే ఆరబెట్టేయాలన్నమాట. అండ్ ఈరోజు అయితే మార్నింగ్ నుంచి evening 3 o'clock వరకు, అంటే 9కి స్కూల్ నుంచి వచ్చే ముందు వరకు అయితే కరెంట్ అనేది లేదండి. ఏంటంటే నేను మార్నింగ్ భోజనం చేసేసి, అంటే మార్నింగ్ అంటే 12 ఆ టైంకి భోజనం అదంతా కూడా చేసేసి పడుకున్న దాన్ని కరెంట్ వచ్చే ముందే లేసానమాట. మంచిగా డీప్ స్లీప్ అయితే వేసేసాను. అండ్ అదనమాట. సో ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటే వ్లాగ్ అదంతా కూడా లెంత్ అయిపోతూ ఉంటుంది, ఇంకా బోల్డ్ పనులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా అదనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.
ఇలా evening vlog అదంతా కూడా స్టార్ట్ చేసి చాలా రోజులు అయిపోయిందండి. ఇంతకు ముందు అయితే అప్పుడప్పుడు తీస్తూ ఉండేదాన్ని అనమాట. నాకు పెద్దగా ఏంటంటే ఈవినింగ్ రొటీన్ అదంతా కూడా ఏమీ ఉండదు, మార్నింగే ఎక్కువ పని అదంతా కూడా ఉంటుందన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఈవినింగ్ అదంతా కూడా పెద్దగా వ్లాగ్ అదంతా కూడా షూట్ చేయను. అండ్ ఈరోజు ఇక్కడ నేను బట్టలు అవన్నీ కూడా ఆరబెడుతుంటే నయనిక వచ్చి ఎన్ని మాటలు మాట్లాడిందో సరదాగా, మీరు కూడా ఒకసారి వినండి.
ఆహా అక్కర్లేదు, తీసే. ఆహా వద్దు, ఒక దుప్పటే ఉంది, తర్వాత నెక్స్ట్. ఆహా వద్దు, ఆ రెండిట్లకి నెక్స్ట్ వాష్లో వేసుకోవచ్చు. అదే ఇప్పుడు అవసరం లేదు నెక్స్ట్ వాష్లో.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మమ్మీ బట్టలు పట్టి పెట్టింది.
ఉండు ఉండు, అవి తీకు. బట్టలు మడత పెట్టడం కాదే, బట్టలు ఆరబెడుతుంది.
కచ్చి ఒక డాన్స్ చేస్తా, అది చూద్దాను ఫ్రెండ్స్.
అయ్యా తెరే తెరి I high అతర తెరి
ఎలా ఉంది డాన్స్?
ఎలా ఉంది ఫ్రెండ్స్?
బాగుందా? నా డాన్స్ చూస్తే మీరు
బాగుందా? Subscribe.
Subscribe, like, share చేయండి. అప్పుడు నా డాన్స్ మొత్తం మీకు వచ్చేస్తుంది. Bye bye.
Thanks for watching.
కిందనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కితే మా వీడియోస్ అంటే మీకు వచ్చేస్తుంది. Thank you watching. Bye bye.
Bye friends. సరే వెళ్ళు పద.
జంగ జారుబితాయా మమ్మీ, నేను కూడా మమ్మీ చూడు చూడు మమ్మీ, నిన్ను చూడు. జంగి బిడ జారుబితాయా. బాయ్.
బాయ్.
ఇంకోటి మర్చిపోకండి, నా వీడియోస్ బాగా చూడండి. మా మమ్మీ వీడియోస్ చూడకండి, నా వీడియోస్ చూడండి.
అబ్బా, నీ వీడియోస్ ఎందులో వస్తాయేంటి?
నా వీడియోస్ వస్తుంది.
ఎందులో నీ వీడియోస్ ఎందులో ఉంటాయి?
అంటే
నీ వీడియోస్, మరి నీ వీడియోస్ చూడమంటున్నావు కదా ఫ్రెండ్స్ని, ఎందులో ఉంటాయి నీ వీడియోస్?
నా వీడియోస్ నైనిక ఆరాధ్య
అబ్బా, ఎక్కడ నీకు channel లేదు కదా?
Teju creative thoughts.
Channel అంటే
Teju creative థాట్స్లో నా వీడియోస్ ఉంటాయి చూడండి.
కాదు, మమ్మీ వీడియోస్ కాదు, నా వీడియోస్ ఏమో.
ఏమంది? మమ్మీ వీడియోస్ చూడకండి, నా వీడియోస్ చూడండి.
కానీ మా మమ్మీ పేరు ఉంటాయి, కానీ నా వీడియోస్ ఎక్కువ ఉంటాయి. మీకు కూడా నేను మంచిగా యాక్టింగ్ చేస్తా, మీరు చూడండి కంపల్సరీ. రోజు యాక్టింగ్ చేస్తా, ఓకేనా? అప్పుడు మీరు చూడండి. మా మమ్మీకి యాక్టింగ్ రాదు.
అవును, నాకు యాక్టింగ్ రాదులే.
అవును చెప్పు, చూడండి నాకు యాక్టింగ్.
అవును, నాకు యాక్టింగ్ రాదండి, ఉన్నది ఉన్నట్టు చెప్తాను.
అదే మా మమ్మీకి ఏం యాక్టింగ్ రాదు, అందుకే నేను ఒత్తుతే అన్నా, నాకే యాక్టింగ్ వచ్చింది.
సరే
సో విన్నారు కదండి నైని మాటలు, అలాగే చేసిన డ్యాన్స్లు అవన్నీ కూడా. నేను బట్టలు ఎంతసేపు అయితే ఆరబెట్టిన అంతసేపు అలా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నది, ఫన్నీగా ఉన్నది కదా అని చెప్పి ఈ క్లిప్పింగ్ యాడ్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చేసారండి. ఇంతకుముందు అయితే ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకునేవాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని తెచ్చుకుంటున్నాం, అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటున్నాం. లేదు అనుకుంటే మధ్యలో ఏదైనా ఎగ్స్ కానీ, లేదు అనుకుంటే వేరే వేరే ఏమైనా ఐటమ్స్ ఎండ్రాయిల్ కానీ ఏదన్నా సరే అలా ప్రిపేర్ చేసేసుకుంటున్నాం అనమాట. నైన్కాకి అలా ఎండ్రాయిల్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఏదైనా మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు తనకి ఏంటంటే లైక్ లెమన్ రైస్ కానీ అలాంటివి ఏమన్నా సరే ప్రిపేర్ చేసేసి అయితే ఇచ్చేస్తాను. అదైతే ఇష్టంగా అయితే తింటదండి. సో చూస్తున్నారు కదా, కొన్నే తీసుకొచ్చారు. అండ్ లాస్ట్ వీక్ ఏంటంటే బెండకాయలు తెచ్చుకోలేదండి, అప్పుడు దొండకాయలు తెచ్చుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే బెండకాయలు తీసుకొచ్చారు. ఫ్రెష్గా రైతుల దగ్గర నుంచి తీసుకున్నామంటే చాలా బాగుంటాయండి, లేతగా అయితే ఉంటాయన్నమాట, మనం వేరవలసిన అవసరం కూడా లేదు. ఇదైతే హాఫ్ కేజీ. హాఫ్ కేజీ ఎంత బెండకాయలు?
ఏది 40.
40 రూపీస్. అబ్బా బాగానే పెరిగిందే, పావు 15 అలా ఉంటుంది కదా ఉండేది.
ఎప్పుడు 20.
అండ్ దాని తర్వాత పచ్చిమిరపకాయ,
15 లేవు ఎప్పుడు, 20 అన్నీ. కొన్ని 30లు ఉండేవి.
దాని తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలు అయితే అయిపోయినాయి అండి. చెప్పాను కదా వెజిటేబుల్స్ అయితే మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, కరివేపాకు ఒక్కటే ఉన్నదన్నమాట.
40 రూపీస్.
సో అందు గురించి అని చెప్పేసి ఇంకొత్తిమీర పుదీనా అవన్నీ కూడా రేపు సండే కదా, ఇంకా ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకోవడానికి కూడా అది యూజే కదా అని చెప్పేసి కొత్తిమీర పుదీనా అవన్నీ కూడా తెమ్మన్నాను. సో చూస్తున్నారు కదా కొత్తిమీర పుదీనా బోల్డ్ అంత ఇచ్చేసారు. ఎంత తెచ్చా
అది 10 5 15 రూపీస్.
అబ్బా. ఇవి పచ్చిమిరపకాయలు, ఇవి కొత్తిమీర పుదీనా, అలాగే ఇవైతే కాకరకాయలు అన్నమాట. కాకరకాయలు ఒక పావేలేండి, ఎందుకంటే నైన్కి బాక్స్లోకి పెట్టను, ఇంట్లో అయితే పెడతాను కానీ. సో ఇంకా ఫ్రైకి కానీ పులుసుకి కానీ చేసుకుంటాం, మాకైతే సరిపోతుంది. ఇందులో ఏంటంటే పల్లీలు ఫ్రై చేశాను అనుకోండి, పల్లీల పౌడర్ కూడా వేసి చేస్తూ ఉంటాను అనమాట. లేదు అంటే శనగపిండి అన్న వేసి చేస్తూ ఉంటాను, బాగుంటుంది. ఒకవేళ ఏమన్నా రెసిపీ చేసేటట్టు అయితే కంపల్సరీ షేర్ చేస్తాను ఆ రెసిపీ. అసలు చేదు అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. ఇది ఒక పావు కిలో తీసుకొచ్చారు. అలాగే అరటికాయలు అనమాట. సో ఇంకొక 2 తీసుకున్నారు. ఒక్కొక్క అరటికాయ ఎలా పడ్డది?
10 ఈచ్.
ఈచ్ 10. ఇంక ఫిక్స్ అయిపోయిందే ఈచ్ 10. ఇంతకుముందు అయితే 20 రూపాయలకి 3 అలా ఇచ్చేవారు, ఇప్పుడైతే ఇంకా 10 రూపాయలకి ఒకటి అనమాట.
అంటే
ఇది ఆనపకాయ అనమాట. సో ఇదైతే మాకు చక్కగా అయితే సరిపోతుంది, ఇది 15 రూపాయలు అంట.
15.
అలాగే మామిడికాయలు పచ్చివి అనమాట.
మామిడికాయలు 25కి 2 ఇచ్చారు. 50కి 3 అని చెప్పారు. 50కి 4 ఇస్తానన్నాడు. 25కి 2.
50కి 3 అని ఇస్తా, 3 అంటండి, 4 ఇస్తానని చెప్పేసి అన్నాడంట.
25కి 2.
25కి ఇంకా 2 తీసుకున్నారు. సో ఇంకా పుల్లగా ఉంటాయి. ఇంకా కొంచెం మనకి గడుస్తున్న కొద్ది రోజులు కొంచెం పెద్ద సైజ్ అయితే అవుతూ ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ నా దగ్గర కొంచెం మ్యాంగోస్వి ముక్కలు ఉన్నాయి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. ఇంకా ఇవి కూడా పీల్ చేసేసుకుని ముక్కలు కొట్టేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. అండ్ దాని తర్వాత ఆలుగడ్డలు అనమాట. ఆలు ఎంత వచ్చి హాఫ్ కేజీయేనా?
హాఫ్ ఇది.
నా కరెక్ట్గా పెద్ద సైజు అనుకుంటా, నాలుగే నాలుగు వచ్చినాయి దుంపలు, 20 రూపీస్ అంట.
20. ఇది
అండ్ దాని తర్వాత బీన్స్, అలాగే చింతకాయలండి. సో చూస్తున్నారు కదా, చింతకాయలు అయితే 20 రూపాయలు అనమాట.
20 రూపాయలు చింతకాయ.
ఈ వెజిటేబుల్స్ అయితే ఇంకా తీసుకొచ్చారు, చూసారు కదా.
బీన్స్.
ఇంకా కరివేపాకు అవన్నీ కూడా ఇంట్లో కొన్ని అయితే ఉన్నాయి, సో సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకోవాలి.
అండ్ ఇప్పుడైతే తీసుకొచ్చిన కాయగూరలు అవన్నీ కూడా ఫ్రిడ్జ్ డోక్లో అయితే సర్దేస్తున్నానండి. ఇంకా బాస్కెట్ అదంతా కూడా లోపల నుంచి అయితే తీసేసాను. ఇందులో ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో ఇక్కడ చూస్తున్నాను. వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవులేండి, కరివేపాకు ఉన్నది. అలాగే ఇక్కడ అయితే నిమ్మకాయలు అయితే కనిపించినాయి అనమాట. నిమ్మకాయలు అయితే ఎప్పుడూ ఉంటాయండి, ఎందుకంటే నయనకాకి ఒక్కొక్కసారి లెమన్ రైస్ తినాలనిపిస్తుంది మమ్మీ, నాకు లంచ్కి లెమన్ రైస్ చెయ్యి అని చెప్పేసి అంటూ ఉంటుంది. సో తను ఎప్పుడు అడుగుతుందో తెలియదు కాబట్టి లెమన్స్ అయితే కంపల్సరీ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే హాట్ వాటర్లో లెమన్ అదంతా కూడా కలుపుకుని అయితే తాగుతూ ఉంటానండి. చాలా మంచిదన్నమాట. మనం ఎర్లీ మార్నింగే అలా తీసుకోవడం అయితే చక్కగా ఫ్యాట్ కట్టర్ డ్రింక్ కింద కూడా మనకైతే పనిచేస్తూ ఉంటుంది, అది మార్నింగ్ మార్నింగే తాగినట్లయితే. అండ్ ఇక్కడ తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఇంకా ఇక్కడ అయితే బాస్కెట్లో సర్దేస్తున్నాను. కొంచెం బరువుగా ఉన్న వెజిటేబుల్స్ అవన్నీ కూడా కిందన, కొంచెం తేలిగ్గా ఉన్నవన్నీ కూడా పైన అలా చూసుకుంటూ సర్దేస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ నేను కవర్తో ఉండగానే సర్దేస్తున్నాను, కానీ నాకు బాక్సుల్లో పెట్టుకోవడం అయితే ఇష్టమండి. బట్ నా ఫ్రిడ్జ్ ఏంటంటే మరీ పెద్ద ఫ్రిడ్జ్ కాదనమాట, మీడియం సైజ్ ఫ్రిడ్జ్. సో ఇంకా అలా బాక్సుల్లో పెట్టుకుంటూ ఉంటే మొత్తం స్పేస్ అదంతా కూడా ఆక్యుపై అయిపోతుందని చెప్పేసి ఇంకా కవర్స్తోనే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంకా పెట్టేసుకుంటూ ఉన్నాను.
ఫ్రిడ్జ్ అనేది 2 నెలలకు ఒకసారి అయితే కంపల్సరీ క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకు లైఫ్ అనేది ఎక్కువ రోజులు అయితే వస్తూ ఉంటుందండి. ఇది నా పెళ్ళప్పుడు తీసుకున్న ఫ్రిడ్జ్ అనమాట. ఇప్పటికొచ్చి ఒక్క రిపేర్ కూడా అవ్వలేదు. అండ్ అలాగా నేను ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అవన్నీ కూడా సర్దుతున్నంటేనే మమ్మీ ఫోన్ చేసింది. మమ్మీతో మాట్లాడుతూ చక్కగా ఇంక వెజిటేబుల్స్ అవన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత ఇప్పుడైతే ఫ్రెష్గా రెడీ అయిపోయి ఇప్పుడైతే బయటకు వెళ్తున్నామండి. బయటకంటే ఎక్కడికో అని ఏం కాదు, జస్ట్ అలా ఒక రౌండ్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. సో అందు గురించి అని చెప్పి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయాను సింపుల్గానే. నేను మరీ హెవీగా క్రీములు ఇంక మేకప్ అలా అయితే ఏం వేసుకోనండి. లిప్ బామ్ కానీ లిప్స్టిక్ కానీ వేసుకుంటూ ఉంటాను. సో నైన్కాతో వెళ్తాం కాబట్టి కంపల్సరీగా వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ క్యారీ చేస్తూ ఉంటాను. ఇక్కడ రమ్మంటే అసలు రాకుండా బల్లిలా అయితే ఆ గ్రిల్స్ దగ్గర అయితే అతుక్కుపోయింది. ఇంక డాడీ నేను వెళ్ళిపోతున్నాము నువ్వు ఉండిపో అనేటప్పటికల్లా పరిగెట్టుకుని అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, నోట్లో అయితే లాలీపాప్ పెట్టుకుంది. అప్పటికి నేను చెప్పాను మొన్న ఈ మధ్యనే కదా ఈ టీత్కి ఇవన్నీ కూడా వేయించుకున్నావు, టీత్ పాడైపోతాయని చెప్పినా సరే వినకుండా ఇంకా అలా పెట్టుకుని అయితే ఉన్నదనమాట. సో ఇంకా ఇదైతే మా ఇంటి కిందనే ఉంటుందండి సాటర్డే మార్కెట్ అనమాట. చాలా పెద్దది ఇది. ఇంకా ఏంటంటే స్టార్టింగ్ అంటే ఈవినింగ్ టైమే కాబట్టి క్రౌడ్ అదంతా కూడా మరీ ఎక్కువగా అయితే కనపట్టలేదు. కానీ ఇంకా నైట్ అయ్యింది అనుకోండి ఇంకా అసలు నడవడానికి కూడా ప్లేస్ అనేది ఉండదన్నమాట. ఒకరినొకరు తోసుకుంటూ తోసుకుంటూ నడవాల్సి వస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా లంబాడోళ్ళ దగ్గర ఏంటంటే ఇక్కడ ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ అవన్నీ కూడా చాలా ఫ్రెష్గా అయితే దొరుకుతూ ఉంటాయి. నేను కొన్ని కొన్ని వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ వీళ్ళ దగ్గరే తీసుకుంటూ ఉంటానండి. వాళ్ళు చక్కగా పొలం నుంచే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారనమాట. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉంటాయి. అలాగే ప్లాస్టిక్ సామాన్లు, డ్రెస్సులు, హ్యాండ్ బ్యాగులు, what not చాలా చాలా ఉంటాయండి. అండ్ నేను రోజు రెగ్యులర్గా వాకింగ్ అదంతా కూడా చేస్తున్నాను అన్నాను కదా, కమ్యూనిటీ గ్రౌండ్స్ మా ఇంటి పక్కనే ఉంటుందని చెప్పేసి ఇందులో నేను అనమాట ఈ గ్రౌండ్ లోపల గ్రౌండ్ అయితే ఉంటుంది. సో ఇంకా అది గురించి అని చెప్పేసి నేను మీకైతే చూపిస్తున్నాను అనమాట. సో ఇంక రోడ్డు మీదకి అయితే ఎక్కేసాము. ఏం లేదండి, సరదాగా ఇంకా బయటకైతే ఇంకా వచ్చాము. ఎందుకంటే తర్వాత రోజు సండే కదా, సండే ఎలాగో నైన్కాకి ఇంకా స్కూల్ ఉండదు కదా. సో ఇంకా ఎలాగో ఇంకా ఈవినింగ్ సాటర్డే ఈవినింగే కాబట్టి జస్ట్ అలా రౌండ్ వెళ్దాము అని చెప్పేసి అప్పటికప్పుడు అనుకుని అయితే వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక చోటలో వెజిటేబుల్స్ ఉంటాయి, ఒక ప్లేస్లోనేమో ఫ్రూట్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ అదంతా కూడా ఫ్రూట్స్ ఉండే ప్లేసెస్ అనమాట. మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయింది, దగ్గర దగ్గర ఒక 2 km వరకు అయితే మొత్తం సంతదంతా కూడా ఉంటుందండి. గల్లీలు గల్లీల్లో కూడా ఉంటాయన్నమాట. బట్ మాకు లక్కీగా కిందకి దిగేటప్పటికల్లా అన్నీ దొరికేస్తూ ఉంటాయి. అండ్ ఇప్పుడు మేమైతే రెగ్యులర్గా వెళ్ళామనుకోండి ఏసురావు నగరే వెళ్తూ ఉంటాము. ఈసారి అలా కాకుండా ఇంకా కుషాయిగూడ సైడ్ వెళ్దామని చెప్పేసి అలా అయితే ఇంకా వెళ్తున్నామన్నమాట. ఇప్పుడు మేము వచ్చింది కుషాయిగూడ దగ్గరలో పరోటా హౌస్కి అయితే వచ్చామండి. ఈ పరోటా హౌస్ మా హస్బెండ్ ఆల్రెడీ ఒక 2-3 సార్లు అయితే టేస్ట్ చేశారంటే. ఈ ఏరియాలో ఇక్కడ పరోటాస్ అవన్నీ కూడా చాలా ఫేమస్ అటండి. రీజనబుల్ కాస్ట్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందంట. ఎక్కువ క్రౌడ్ అదంతా కూడా ఉంటుందటండి. ఇప్పుడు మేము వచ్చిన టైం కూడా దగ్గర దగ్గర 5:45, 6 ఆ టైం అయితే అవుతూ ఉన్నది. అండ్ ఇక్కడ పరోటా మేకింగ్ అదంతా కూడా చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారో. నేనైతే ఈ ప్లేస్కి రావడం అయితే ఫస్ట్ టైం అనమాట. మా హస్బెండ్ కొంచెం ఆకలేస్తుందంటే ఇక్కడికైతే తీసుకొచ్చారు. అంటే ఆయనకు ఆకలేస్తుందంటే ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చారనమాట. సరే ఇంకా టోకెన్ అదంతా కూడా తీసుకుని ఇంకా పరోటా అదంతా కూడా ఆయన అయితే తీసుకున్నారు. ప్లేట్ అయితే 2 పరోటాస్ అయితే వస్తాయండి, 40 రూపీస్ అనమాట. ఇంకా ఆయన తింటూ నాకు ఒకసారి అయితే టేస్ట్ అదంతా కూడా చూపించారు. నాకు కూడా బాగా నచ్చిందనమాట. నయనగా కూడా కొంచెం అయితే తిన్నది. సో ప్లేట్కి అయితే 2 పరోటాస్ అయితే ఇస్తారండి. ఆనియన్స్ అలాగే మిల్ మేకర్ కర్రీ అయితే ఇచ్చారు. అలాగే లెమన్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ మనం పరోటాలు అవన్నీ కూడా వేడివేడిగా తింటేనే బాగుంటాయి కదా. ఇంకా మనం ఇంటికి పార్సిల్ కన్నా ఇక్కడ డైరెక్ట్గా తింటేనే బాగుంటుంది. ఇక్కడ అంతా కూడా మేకింగ్ ఎలా చేస్తున్నారో అవన్నీ కూడా వీడియో షూట్ అదంతా కూడా జస్ట్ నేను మీకు అలా చూపిస్తూ ఉన్నాను. దీని ఎదురుగుంటా కూడా ఇంకో పరోటా హౌస్ అయితే ఉన్నదండి. అక్కడ కూడా పరోటాలు ఇంకా ఎంత ఎక్కువ చేస్తున్నారో మంచిగా. వీళ్ళందరూ కూడా గ్రీన్ కలర్ డ్రెస్ కోడ్, ఎదుర్కొంటా ఉన్న వాళ్ళందరూ కూడా ఆరెంజ్ కలర్ డ్రెస్ కోడ్ అనమాట. అక్కడ సేల్స్ బాగా అయిపోతూ ఉన్నాయి, ఇక్కడ కూడా సేల్స్ అవన్నీ కూడా బాగా అయిపోతూ ఉన్నాయి. ఎక్కువగా ఈ సర్కిల్ అంతా కూడా కాలేజ్, స్కూల్స్ అవన్నీ కూడా ఎక్కువ ఉంటాయండి. స్కూల్స్, కాలేజెస్ అవన్నీ కూడా అయిపోయిన తర్వాత వచ్చి తినేసి వెళ్ళిపోయే వాళ్ళు అయితే ఎక్కువ మంది అయితే ఉంటారు. ఇంకా బయట పరోటా అదంతా కూడా తినేసి అయితే ఇంకా ఇంటికి వచ్చేసామండి. సో ఇంటి కిందన ఏంటంటే ఉల్లిపాయలు అవన్నీ కూడా అమ్ముతున్నారు. సో ఇంట్లో ఉల్లిపాయలు అవన్నీ కూడా ఉన్నాయి కానీ కొంచెం తక్కువ ఉన్నాయని చెప్పేసి ఇంక ఉల్లిపాయలు అయితే తీసుకున్నాము. ఒక 2.5 kgs అండి. అంటే 50 రూపీస్కి 5 kgs అనమాట. 2.5 kgs అయితే తీసుకున్నాము. దాంతోపాటు అల్లం వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాము. వెల్లుల్లిపాయలు పావు 120 రూపీస్ అంట.
రేట్ అయితే పెరిగిపోయిందటండి. ఎంత రేట్ అయినా సరే మనకి కావాలన్నప్పుడు అయితే ఇంకా కొనుక్కోవడం అయితే తప్పదు కదా. సో ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. అల్లం ఒక 10 రూపీస్ది అయితే తీసుకున్నాను. అండ్ దాంతోపాటు ఇంట్లో జీలకర్ర అదంతా కూడా అయిపోయిందండి. సో ఇంకా పక్కనే షాప్ ఉంటే కిరాణా షాప్, అక్కడ నుంచి అయితే జీలకర్ర కూడా ఇంకా తెమ్మని చెప్తే మా హస్బెండ్ అయితే తీసుకొచ్చేసారు. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే ఫుడ్ అదంతా కూడా తినాలండి. మా హస్బెండ్ అయితే ఇందాక పరోటా తిన్నారు కదా, నేనైతే పరోటా జస్ట్ ఒక బయటే తిన్నాను అనమాట. సో ఇంక ఇంటికి వచ్చేసిన వెంటనే నైటీలోకి అయితే చేంజ్ అయిపోయాను, హాయిగా ఉన్నది. ఇంకా లంచ్ తినేసి ఇంక పడుకుని పోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.